నమస్తే, welcome to N H T V. Bangladesh army chief Waker uz Zaman ఆ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలను, రాజకీయ నాయకులను ఎండగట్టాడు. మీరు ఒకరిలో ఒకరు కొట్టుకు చేస్తే bangladesh సార్వభౌమాధికారానికి, ఇండిపెండెన్స్కి అది పెను ప్రమాదము. ఈ యొక్క పరిస్థితిని అడ్వాంటేజ్గా బయట శక్తులు అడ్వాంటేజ్గా తీసుకున్నటువంటి అవకాశం ఉంది హెచ్చరించడం జరిగింది. తాజా పరిస్థితుల నేపథ్యంలో bangladesh లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దానికి చీఫ్ అడ్వైజర్గా muhammad yunus ఉండడం, అతను చీఫ్ అడ్వైజర్గా వచ్చిన తర్వాత హిందువులపై జరుగుతున్నటువంటి జరిగినటువంటి దాడులు, అలాగే హిందూ ఆలయాలపైన జరిగినటువంటి దాడులు, తాజాగా అక్కడ జరిగినటువంటి పరిస్థితులు, పరిణామాలు, షేక్ హసీనా అలాగే ఆమె కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఇళ్లపై కూడా దాడులు చేయడం, ముజీబుర్ రహమాన్ ఆమె తండ్రి ఆ ఇంటిపై కూడా దాడి చేయడం, విధ్వంసం సృష్టించడం. ప్రస్తుతానికి అక్కడ ఒక విధ్వంసకర పాలన కొనసాగుతోంది. అదొక ఉగ్రవాద దేశంగా మారే స్థితిలో కనిపిస్తోంది. ల్యాండ్ ఆఫ్ టెర్రర్ అంటూ కూడా తాజాగానే షేక్ హసీనా మాట్లాడడం జరిగింది. బట్ ఇంతకింతకు నేను రివెంజ్ తీర్చుకుంటానని కూడా ఆమె ఇటీవలనే మాట్లాడడం జరిగింది. ఈ ఆర్మీ చీఫ్ వకారు జమాన్ కామెంట్స్ని, వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి? అలాగే తాజాగా భారత విదేశాంగ మంత్రి జైశంకర్ కూడా ఒక కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ bangladesh వైఖరిని తప్పుపట్టారు. కుక్కతోక వంకరలాగా తయారైంది bangladesh పరిస్థితి. ఇండియాతో భారత్తో సంబంధాలు ఎలా ఉండాలో bangladesh ముందుగా డిసైడ్ చేసుకోవాలి. ప్రతిదానికి అక్కడ జరిగేటువంటి పరిస్థితులకు, పరిణామాలకు భారత్ని తప్పుపట్టడం సరైనటువంటి పద్ధతి కాదు అంటూ muhammad yunus పైన నేరుగా అటాక్ చేశారు. అతని వైఖరిని ఖండించారు. bangladesh army chief కామెంట్స్ని మనం ఇలా అర్థం చేసుకోవాలి. కొంతమంది అంటారు అతను ఇండియన్ ప్రాక్సీ అని కొంతమంది అంటారు. అసలు ఈ కామెంట్స్ని మనం ఎలా చూడొచ్చు, ఏ కోణంలో చూడొచ్చు? bangladesh లో ఏం జరగబోతోంది? ఎన్నికలు ఏమైనా జరిగే అవకాశం ఉందా? Let's talk. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేగేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ఆర్మీ చీఫ్ గతంలో అంత అల్లకల్లోల పరిస్థితులు మనం చూసాము. మైనారిటీలపైన, ముఖ్యంగా హిందూ మహిళలపైన, హిందూ ప్రజలపైన, ఆలయాలపైన విపరీతంగా దాడులు జరుగుతున్న సందర్భంలో కూడా ఆర్మీ నుంచి ప్రకటన రాలేదు. ఇప్పుడు ఆర్మీ చీఫ్ బయటకు వచ్చి ఇలా మాట్లాడడం, waker uz Zaman ఎలా అర్థం చేసుకోవాలి మనం?
రాజుగారు కొన్ని రోజుల క్రితం ఎప్పుడైతే మోదీ గారు యుఎస్ నుంచి తిరిగి వస్తున్నప్పుడు ఎప్పుడైతే ట్రంప్ గారు ఈ bangladesh విషయం నేను భారత్కే వదిలేస్తున్నాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పుడు నేను ఒక విషయం చెప్పాను, శివరాత్రి తర్వాత శివతాండవం మొదలవుతుంది జియో పాలిటిక్స్ లో అని. సో ఎందుకంటే అప్పుడు ఏంటంటే మనకు చూడాల్సింది జియో పాలిటిక్స్. మనకి ఇప్పుడు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. సో ఎందుకు శివరాత్రి వరకు ఆగాల్సి వస్తుంది అంటే మనకి ఈ రోజు కుంభమేళ అయిపోతుంది. సో అంటే ఇప్పుడు యాక్చువల్ దేశమంతా హై అలర్ట్ గా ఉంది అంటే ఈ కుంభమేళ ఇంతమంది జనాలు వస్తున్నారు, అందు గురించి కొంచెము ఈ విషయంలో కొంచెం స్లోగా నడిచారు. సరే, ఇది అయిపోయిన తర్వాత మనం అట్లీస్ట్ భారతదేశంలో చూసుకుంటే పెద్ద పెద్ద డెసిషన్స్ ఏవేవి రావచ్చు అని అనుకుంటే జియో పాలిటిక్స్ లో ఎస్పెషల్లీ bangladesh మీద, నెక్స్ట్ పాకిస్తాన్ మీద ఏదో ఒక యాక్షన్ తీసుకోవచ్చు.
ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు అంటారు?
అంటే ఇప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు అంటే మనకి వస్తున్న సమాచారం ఏంటంటే అసలు బైలాటరల్ మీటింగ్ మోదీ గారికి ఇంకా ట్రంప్ గారికి జరిగిన దాంట్లో యుఎస్ కి అంటే మొత్తం అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. అసలు ఏం చేస్తున్నాడు వీడు యూనస్, అసలు అనవసరంగా మనకి నార్త్ ఈస్ట్ కి ఎలా టెన్షన్ అవుతుంది, ఇటువంటివి ఎస్పెషల్లీ ఏంటంటే ఎలక్షన్లు అవంతా పెట్టకుండా ఇంకా ఇస్లామిక్ రాడికలైజేషన్ ఇంకా పెంపొందుతున్నాడు అని ఒక స్టేట్మెంట్ బాగా ఎక్కువ వస్తుంది. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ట్రంప్ గారు డీటెయిల్ గా విని, సో దీంట్లో మేము ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వదలుచుకోవట్లేదు, సో మీకు ఏం కావాలంటే అది చేసుకోవచ్చు అని ఒక స్టేట్మెంట్ ఎవరు ఇచ్చారు. ఇప్పుడు మనకి ఇక్కడ మిగతా వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే bangladesh పరిస్థితులు ఎలా ఉంది, ఏం జరుగుతుంది లాస్ట్ రెండు మూడు రోజుల నుంచి, అలాగే నెక్స్ట్ భారత్ పొజిషన్ ఏంటి, భారత్ ఉన్న థ్రెట్స్ ఏమేమి వస్తున్నాయి అనేది చూసుకోవాలి. నెక్స్ట్ పాకిస్తాన్ లో కూడా ఏం జరుగుతోంది అనేది కూడా మనం చూడాలి. bangladesh లో మీరు కరెక్ట్ గా చెప్పారు, ఆర్మీ అతను స్టేట్మెంట్ ఇచ్చాడు ఏంటంటే మీరు మీరు కొట్టుకుని చేస్తూ ఉంటే ఇంకా మన దేశ దేశానికి ఇంటిగ్రిటీ, సావర్నిటీకి చాలా ప్రాబ్లం వస్తుంది. సో దాన్ని మనము ఎలాగైనా హ్యాండిల్ చేసుకోవాలి. నేను ముందే వార్నింగ్ ఇస్తున్నాను, హెచ్చరిస్తున్నాను మిమ్మల్ని,
అవును, తర్వాత మళ్ళీ నన్ను నిందించొద్దు అన్నట్టుగా.
మళ్ళీ తర్వాత నన్ను నిందించకండి, నన్ను ఏదో పప్పెట్ అంటున్నారు, ఇటువంటివి ఏం అనకండి, ఎందుకంటే రాడికలైజేషన్ ఇవన్నీ విపరీతంగా పెరిగిపోయాయి. అసలు మనకి bangladesh లో టెన్షన్ మొదలైంది ఎప్పుడండి, ఎప్పుడంటే ఈ స్టూడెంట్ లీడర్స్ ఎవరైతే అజిటేషన్ చేశారో అప్పటి నుంచి స్టార్ట్ అయింది. సో అటువంటిది ఆ స్టూడెంట్ లీడర్ నహీద్ ఇస్లాం ఎవరైతే ఉన్నారో అతను నిన్ననో ఈ రోజు రిజైన్ కూడా చేసేసాడు మహమ్మద్ యూనిస్ క్యాబినెట్ నుంచి, నేను బయటికి వచ్చేస్తున్నాను అని.
కరెక్ట్, అవునవును. అంటే దాని ప్రభావం ఏంటంటారు? అంటే భారత్ నుంచి ఏమైనా ఒత్తిడి ఏమైనా వెళ్ళిందా, లేకపోతే అతను పరిస్థితిని అర్థం చేసుకొని అతనంతట అతనే తప్పుకున్నాడా? ఎలా చూడాలి మనం?
అంటే ఇక్కడ మనం చాలా కోణాలు ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే అతను బయటికి వచ్చేసాడు అంటే నేను కొన్ని డాట్స్ ఏవైతే ఉన్నాయో చెప్తున్నాను. ఇంకోటి మీరు చూడాల్సిన విషయము, ఒక రెండు రోజుల కిందట కాక్స్ బజార్ దగ్గర Bangladesh air force base attack జరిగింది. ఇది అక్కడ అన్ఐడెంటిఫైడ్ అన్నోన్ మిస్క్రియంట్స్ అన్నారు.
అవును అవును
సో అదేంటి కాక్స్ బజార్ అనేది మనకి చిట్టగాంగ్ రకైన్ ఆర్మీకి అక్కడ దగ్గర ఉండే ఆ రకైన్ ప్రాంతానికి దాని దగ్గర ఉండే ప్రాంతం అది. సో అందు గురించి వీళ్ళకి నట్లు బోల్ట్లు టైట్ అవుతున్నాయి.
<laughs>
ఇంకోటి మనం చూసుకోవాల్సింది రాజకీయంగా కూడా అక్కడ రెండు ముఖ్యమైన పార్టీలు, ఒకటి అవామీ లీగ్ ఒకటి, ఇంకోటి బిఎన్పి.
Bangla National Party.
ఒకప్పుడు ఒకప్పుడు బిఎన్పి జమాత్ అవి రెండు కలిపి పార్టీ కొలిజన్ గవర్నమెంట్ ఫామ్ చేసినప్పటికీ జమాత్ ఏమో ఇప్పుడు ఈ యూనిస్ గాడి వెనకాల ఉండి బాగా ముందుకెళ్తున్నారు. ఈ రాడికలైజేషన్ లో వీళ్ళ వెనకాల తొక్కేస్తున్నారు పవర్ రాకుండా. అందు గురించి బిఎన్పి లీడర్లు ఏంటి ఇప్పుడు ఏమంటున్నారు, మనకేవైతే చరిత్రలో జరిగాయో దాన్ని మనం రాసి పెట్టలేము, మళ్ళీ దాన్ని తిరిగి రాయకూడదు. ఇలా అవామీ లీడర్స్ మీద కానీ ఈ పెద్ద పెద్ద వాళ్ళవి ఎవరైతే వాళ్ళ ఇంటి మీద దాడులు జరుగుతున్నాయో, అలాగే మన దేశం గురించి ముజీబ్ గారు ఎంత కష్టపడ్డారో అటువంటివన్నీ మనం తీసేయకూడదు అని ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అంటే మనకు వస్తున్న రిపోర్ట్లు కూడా ఏంటంటే బిఎన్పి అవామీ లీగ్ కూడా కలిసి వర్క్ చేయొచ్చు, ఒక అండర్స్టాండింగ్ వచ్చే అవకాశం ఉంది అని వస్తుంది.
ఓకే, బిఎన్పి అంటే ఖలీదా జియా పార్టీ కదా.
అయితే వీడు వీడు
బిఎన్పి అంటే ఖలీదా జియా పార్టీ, ఆమె పార్టీనే కదా.
అవునండి కరెక్ట్.
మామూలుగా వీళ్ళిద్దరికీ పడదు కదా, మామూలుగా అవామీ లీగ్కి బిఎన్పికే పడదు యూజువల్గా. ఈమెను జైల్లో పెట్టడము, ఆమెను జైల్లో పెట్టడం, ఇవన్నీ కూడా పరస్పరంగా జరిగాయి.
ఇప్పుడు ఏంటంటే అండి, రాజకీయాలు పవర్ ఇటువంటివి ఏంటంటే శత్రువుల్ని కూడా మిత్రుల్ని చేస్తుంది, మిత్రుల్ని కూడా శత్రువుల్ని చేస్తుంది.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు ఇక్కడ అవామీ లీగ్ నుంచి ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఈవిడికి ఏదో పవర్ వస్తుంది అని ఆశించింది. ఒకటి రెండు, ఒక నెల అయింది, రెండు అయింది, మూడు అయింది, నాలుగు అయింది, ఏడెనిమిది ఎనిమిది నెలలు అవుతోంది, అయినా ఏం అవ్వట్లేదు. సో అందు గురించి ఇంకా వీళ్ళు వేరే డిఫరెంట్ అండర్స్టాండింగ్. ఇప్పుడు లీడర్లు ఎవరు లేకపోయినా సరే ఈవెన్ now Awami league ఏదైతే ఉందో most popular party in Bangladesh. If and when any honest elections జరిగితే తప్పకుండా అవామీ లీగ్ కి మంచి సీట్లు వస్తాయి.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా
అయితే మీరు ఇక్కడ చూడాల్సింది ఏంటంటే వీడేమైనా మాట వింటున్నాడా ఈ యూనిస్ అంటే, వీడు ఏం చేస్తున్నాడంటే ఒక్క రెండు రోజుల క్రిందటే యాభై వేల టన్నుల రైస్ ని import deal, first ever deal ని వీడు సెట్ చేసుకున్నాడు పాకిస్తాన్ తో.
ఆఫ్టర్ నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఇదే direct trade relation with Pakistan.
అవును, అలా వీడు ఏంటంటే ఇంకా రెచ్చగొట్టే చర్యలు, అంటే పాకిస్తాన్ ఐఎస్ఐ వాళ్ళని మనకి భారత్ లో చికెన్ నెక్ దగ్గరుండే ప్రాంతాల్లో తీసుకొచ్చి చూపించడము, ఇటువంటి పనులన్నీ వీడు చేస్తున్నాడు, రెచ్చగొట్టే పనులు. అలాగే చాలా మంది అల్ ఖైదా వాళ్ళని కానివ్వండి, రాడికల్ ఐఎస్ఐఎస్ వాళ్ళని కానివ్వండి, ఎప్పటి నుంచో జైల్లో ఉన్నారు వాళ్ళందరినీ వదిలిపెట్టేస్తున్నాడు వీడు. అలా ఒక విధంగా ఏంటంటే రెచ్చగొడుతున్నాడు వీడు. ఇంకోటి మనం చూస్తే ఇప్పుడు సరే యుఎస్ ఎయిడ్ ఇవన్నీ కట్ చేసేసింది యుఎస్, కానీ వీడేం చేస్తున్నాడు, చైనీస్ వాళ్ళని తీసుకొస్తున్నాడు. చైనీస్ వాళ్ళు ఏం చేశారు, వచ్చిన అఫీషియల్స్ వాళ్ళు వచ్చి పార్టీ ఇచ్చారు Bangladesh నేషనల్ పార్టీ వాళ్ళకి, జమైతీ ఇస్లామీ మిగతా వాళ్ళకి ఈ బీజింగ్ లో. అంటే ఇప్పుడు దాన్ని బట్టి ఏంటి, ఈ చైనా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతోంది. ఇంకోటి ఏంటి, ఇంకా కమిట్ కూడా అయ్యారు, ప్లాన్స్ కూడా అనౌన్స్ చేశారు చైనా వాళ్ళు. ఏమంటే కొన్ని డెడికేటెడ్ హాస్పిటల్స్ మేము ఉంచుతాము బంగ్లాదేశీ పేషెంట్స్ గురించి. ఎందుకంటే మనం ఇక్కడ త్రిపుర అటువంటి ప్రాంతాల్లో మనము ఎక్కువ ఎలవ్ చేయట్లేదు బంగ్లాదేశీ పేషెంట్స్ ని. వీడు అందు గురించి ఏం చేశాడు, మేము మీకు స్పెషల్ గా బంగ్లాదేశీ హాస్పిటల్స్ పెడతాము, ఉంచుతాము అని చెప్తున్నారు. అయితే ఇవన్నీ ఇలా ఉండడంతో ఈ పన్నెండు ఫిబ్రవరి తారీఖున ఏదైతే వచ్చిందో ఒక రిపోర్ట్ వచ్చిందండి, హ్యూమన్ రైట్స్ రిపోర్ట్. ఇదేమంటారంటే ఓహెచ్సిహెచ్ఆర్ రిపోర్ట్, అంటే Office of United Nations High Commissioner for Human Rights. ఆ ఫైండింగ్ లో ఏమైతుందంటే కొన్ని పేజీ నెంబర్ తో సహా చెప్తున్నాను, పేజ్ నెంబర్ ఫిఫ్టీ టూ ఆ రిపోర్ట్ ఏదైతే ఉందో డైరెక్ట్ గా అన్నారు, హిందూ కమ్యూనిటీ మీద వీళ్ళు అటాక్ చేస్తున్నారు,
టార్గెట్ టార్గెట్ అటాక్స్.
వీళ్ళని హిందువుల్ని తొక్కేస్తున్నారు, సో ఈ అటాక్ లో ఆపకుండా చేస్తున్నారు వీళ్ళు, అంటే హిందూ సమాజం అక్కడ ఉండకుండా చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంకోటి కూడా చెప్పారు పేజ్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ లో ఏమన్నారంటే, హిందువులని అక్కడ ఆ ప్రాంతం అంటే చిట్టగాంగ్ హిల్ ట్రాక్స్ అంటారు, ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళని తరిమి కొట్టే ప్రయత్నాలు బాగా చేస్తున్నారు. Page number fifty five. Page number fifty six లో ఏమన్నారంటే హిందూ హెడ్ మాస్టర్లని, టీచర్లని ఏంటంటే వాళ్ళకి భయపెట్టి వాళ్ళ చేత రిజైన్ చేసేసే పనులు చేయిస్తున్నారు, అది ఇంకోటి చెప్పారు. అయితే అక్కడ bangladesh లో హిందువులు బుద్ధిస్టులు స్ట్రాంగ్ గా ఉన్నారు ఈ చిట్టగాంగ్ ప్రాంతంలో, వాళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ చెప్పారు, అంటే మా మీద ఇలా జరుగుతున్నందుకు మీరు స్పెషల్ గా అటెన్షన్ ఇచ్చారు హ్యూమన్ రైట్స్ గ్రూప్ అని చెప్పి వాళ్ళు thank you కూడా చెప్పారు అనమాట వాళ్ళకి. అంటే ఒక పక్కన హ్యూమన్ రైట్స్ నుంచి ప్రెషర్ వస్తుంది, ఇంకో పక్కన ఏంటంటే మనకి భారత్ నుంచి కూడా నెమ్మ నెమ్మదిగా ప్రెషర్ వస్తుంది.
అవును, విద్యార్థి సంఘం
ఎందుకంటే ఎప్పుడైతే ట్రంప్ ఈ స్టేట్మెంట్ ఇచ్చారో దాంతో ఇప్పుడు ఏంటి మన జైశంకర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, దాంతో పాటు ఆర్మీ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంకోటి మనం చూసుకోవాల్సింది ఏంటంటే క్రాస్ బార్డర్ టెర్రరిజం ఇన్ఫిల్ట్రేషన్ అంటారు, అది బాగా పెరుగుతోంది పాకిస్తాన్ బార్డర్ లో ఇంకా bangladesh బార్డర్ లో.
జార్ఖండ్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఏదైతే ఉందో అది రెడ్ అలర్ట్ ఇష్యూ చేసింది. ఎందుకంటే కొంతమంది bangladesh బేస్ ఏఎంబి టెర్రరిస్టులు వచ్చారు, ఈ ప్రాంతంలోకి వచ్చారు. ఒక పదిహేను మందిని పకూర్ ప్రాంతం ఏదైతే ఉందో దాంట్లో వచ్చి కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చేసి వెళ్ళారు అని చెప్పి ఒకటి ఇచ్చారు. అలాగే జార్ఖండ్ లో సంతల్ పరగన ప్రాంతం అని అంటారు, దాంట్లో ఇది వరకు ఎలక్షన్ టైంలో కూడా చాలా పెద్ద ఇష్యూ అయింది, bangladesh వీళ్ళు వస్తున్నారు ఇలా చేస్తున్నారు అనేది. సో ఆ ప్రాంతంలో కూడా విజిలెన్స్ బాగా పెరిగింది. సో అందు గురించి ఏంటంటే భారత్ కూడా ముప్పు ఉంది. ఇప్పుడు భారత్ కి ఏదో వాళ్ళ దాంట్లో వాళ్ళు కొట్టుకు చేస్తుంటే మనం ఏదో అడ్వాంటేజ్ తీసుకుంటున్నామని కాదు, ఎందుకంటే మనకి ముప్పు చాలా ఎక్కువ ఉంది కదా.
అవును,
సో మనకి మన సెక్యూరిటీ దృష్ట్యా ఏదో ఒక యాక్షన్ అయితే కంపల్సరీ అవుతుంది. అది ఏ విధంగా అవుతుంది అనేది మనం చూడాలి.
చూడాలి. We have to wait and see. So ఫైనల్గా bangladesh లో ఏమైనా జరగవచ్చు. ఈ ఆర్మీ చీఫ్ కామెంట్స్ తర్వాత మనకు అర్థమవుతుంది. మీరు అన్నట్టుగా కొన్ని పాయింట్స్ చెప్పారు, కొన్ని డాట్స్ చెప్పారు. ఒకవైపు ఐక్యరాజ్య సమితి నుంచి పెరుగుతున్నటువంటి ఒత్తిడి కావచ్చు, రీసెంట్గా ప్రధాని మోదీ పర్యటన, అమెరికాలో పర్యటన సందర్భంగా ట్రంప్ చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, bangladesh విషయం ప్రధా మోదీ చూసుకుంటారు, ప్రైమ్ మినిస్టర్ మోదీ చూసుకుంటారని ఆయన చెప్పిన తర్వాత అంటే మనకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు, ఇంక మీరు ఏం చేసినా కూడా మేము ఇన్వాల్వ్ కాము అనేటువంటి ఒక ఇండికేషన్ అనేది ట్రంప్ కామెంట్స్ తోటి మనకు అర్థమైపోయింది. సో దాని తర్వాత వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఈరోజు ఆర్మీ చీఫ్ కామెంట్స్ కానీ, అలాగే విద్యార్థి సంఘాల నాయకులు కూడా రాజీనామా చేసి వెనక్కి వెళ్ళిపోవడంతో ఇవన్నీ కూడా సంథింగ్ ఈ డాట్స్ అన్నీ కనెక్ట్ చేస్తే ఏదో bangladesh లో త్వరలో జరిగేటువంటి అవకాశం ఉంది. కొద్ది రోజుల కిందట ఇందాక ఇంటర్లోనే చెప్పుకున్నట్టుగా షేక్ హసీనా గారి కామెంట్స్, త్వరలో వస్తాను, ప్రతిదానికి కూడా ప్రతీకారం తీర్చుకుంటానని ఆమె చెప్పడం, మరి చూడాలి మీరు అన్నట్టుగా ఏం జరుగుతుంది, భారత్ యొక్క ఈ రివెంజ్ అనాలా లేకపోతే రిటాలియేషన్ అనాలా. ఎందుకంటే మీరు అన్నట్టుగా అంతర్గతంగా దేశంలో ఏం జరుగుతుంది అనేది పక్కన పెడితే మన దేశ భద్రతకు ముప్పు వాటిల్లి ఉంది అనేది మాత్రం వాస్తవం, పక్కన ఏం జరుగుతుంది కాబట్టి. సో ఆ విషయంలో తప్పకుండా భారత్ చర్యలు తీసుకోవాల్సిందే. చూడాలి మరి అది ఏ రూపంలో తీసుకుంటుంది అనేది చూడాలి. మరి bangladesh లో ఎన్నికలు జరుగుతాయా, షేక్ హసీనా గారు మళ్ళీ తిరిగి అక్కడ అడుగు పెడతారా, ఏం జరుగుతుంది అనేది we have to wait and see. Anything to add finally
అంటే రాజు గారు ఒక ఒక పాయింట్ ఫైనల్ పాయింట్ చెప్తానండి.
చెప్పండి.
భారత్ ప్రత్యేకించి డైరెక్ట్ గా వారికైతే ప్రిఫర్ చేయదు, కానీ అక్కడ అక్కడ ఇంటర్నేషనల్ ప్రెషర్ బిల్డప్ చేసి అక్కడ ఇమీడియట్ గా ఎలక్షన్లు అయ్యేయడానికి చాలా కృషి చేస్తుంది.
నో నో ప్రిఫర్ చేయదు, చేసుంటే ఎప్పటికే చేసి ఉండాలి.
ఎందుకంటే ఆ ఎలక్షన్ లేట్ అవుతున్న కొద్దీ అక్కడ ఉండే ఇస్లామిక్ రాడికలైజేషన్ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. అది కాకుండా ముఖ్యమైనది ఏంటంటే మోదీ గారు ఆ యూనిస్ కలిసే అవకాశం కూడా ఉంది. ఒకటి ఏంటంటే Bay of Bengal initiative for multi sectoral technical and economic బిమ్స్టెక్ అనేది ఒక థైలాండ్ లో ఒక మీటింగ్ జరుగుతుంది. అది ఏప్రిల్ మూడు నాలుగు తారీఖులో అయ్యే అవకాశం ఉంది. సో అందు గురించి ఇంత లోపలే ఏదో ఒకటి జరగచ్చు, లేదంటే వీళ్ళిద్దరి మధ్య కూడా ఏదైనా మీటింగ్ అయ్యి ఏమైనా అక్కడ ఇంకా పెద్దగా అయ్యేటట్టు ఏమైనా అవ్వచ్చు.
కాదు, ఇంత చేసిన తర్వాత మొహమ్మద్ యూనస్ని మోదీ గారు కలుస్తారా, కలవడానికి అంగీకారం తెలుపుతారా అనేది నా doubt. I don't know. Of course దేశం కోసం, దేశ భద్రత కోసం ఏమైనా చేయొచ్చు, but it is beyond our limitation. ఎందుకంటే చెప్పలేం, ఎనీథింగ్ can happen. ఎందుకంటే బట్ ఇంత ఇంత అరాచకాలు, ఇంత అన్యాయానికి కారణం అన్నటువంటి మొహమ్మద్ యూనస్ని మోదీ గారు కలుస్తారా నేరుగా అనేది నా ప్రశ్న, నా డౌట్. చూడాలి, we have to wait and see for that.
ఇంతవరకు హసీనా గారు రిజైన్ చేశారన్న లెటర్ ఎక్కడ రాలేదు. సో అందు గురించి వీడెప్పుడు ఇంకా అడ్వైజరే కానీ వీడేం ప్రైమ్ మినిస్టర్ కాదు.
కాదు,
Even now as per the records ఎవరైతే చూసినా సరే ప్రైమ్ మినిస్టర్ గారు ఎక్కడ రిజైన్ చేశారు, ఎక్కడ లేదు bangladesh లో.
సలహాదారే.
సో అందు గురించి మరి కలుస్తారో లేదు, మీరు కరెక్ట్ పాయింట్ చెప్పారు.
<laughs> అదే, అతను కేవలం సలహాదారు మాత్రమే.
చూద్దాం, వెయిట్ అండ్ వాచ్.
అయితే మీరు అన్నట్టుగా ఎన్నికలు నిర్వహించడానికి మాత్రం అతను ఒప్పుకోవట్లేదు. మేబీ ఈ హోదా ఏదైతే ఉందో అతను తను ఎడిక్ట్ అయ్యాడా, లేకపోతే ఇంకా వెనకుండి అతన్ని ఈ డీప్ స్టేట్ నడిపిస్తోందా, ఎవరుండి వెనకాల నడిపిస్తున్నారు, ఇవన్నీ కూడా త్వరలో తేలాలి, తేలాల్సి ఉంది. Thank you, thank you so much Prasad గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. muhammad yunus కూరలు పీకేయాలంటే ఈ అన్యాయాలకు, అక్రమాలకు, హిందువులపై జరుగుతున్నటువంటి లేదా మైనారిటీలపై జరుగుతున్నటువంటి జరిగినటువంటి దాడులకు ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఏం చేయాలి? భారత్ ఏం చేస్తే బాగుంటుంది? ఇప్పటికే ఆ చర్యలు చాప కింద నీరులాగా అండర్ కరెంట్గా జరుగుతూ ఉన్నాయి. బట్ రాబోయే రోజుల్లో చూడాలి ఏం జరుగుతుందో. మీ కామెంట్స్ని, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.